బాలికలకైతేమి ఉన్నత పాఠశాలలు కట్టించి ఆ నవ సమాజాన్ని కూడా బాలికల్ని సమాజ స్థితిలో పురుషులు సమానంగా ఉండాలని ఉద్దేశం.
పూలే జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
1890 నవంబర్ 28న జ్యోతిరావు పూలే గారు మరణించారు. ఆయన ఈరోజు 134వ వర్ధంతి జరుపుకుంటున్నాము. జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీ ఎస్సీ మైనార్టీల కోసం ఆయన అందరికీ చైతన్యం తెచ్చేదానికి కృషి చేశాడు. దీనబంధు అనే పత్రికను స్థాపించి ప్రజల్లో చైతన్యం రావాలని చూశారు. సతారా అనే సమాజాన్ని స్థాపించి ఆయన అందరికీ బడుగు బలహీన వర్గాలకి చైతన్యం తెచ్చేదానికి ఆయన స్ఫూర్తిగా తీసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఆయన అడుగుజాడల్లో నడవాలని నిర్ణయించుకున్నారు. డాక్టర్ బాబా అంబేద్కర్ గారు కూడా జ్యోతిరావు పూలే గారిని గురువుగా పూజించేవాడు. మొట్టమొదటి బిరుదాంకితుడు జ్యోతిరావు పూలే గారు. సావిత్రిబాయి ఆయన సతీమణి బాలికలకు విద్యాభ్యాసాలు నేర్పించారు. మొట్టమొదటిగా పాఠశాలను ఏర్పాటు చేసింది కూడా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు. ప్రజల్లో చైతన్యం తెచ్చారు. సతీ సహగమనాన్ని నిర్మూలించారు. ప్రజలకు ఒక మంచి నడవడికలను నడిచేదానికి బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకున్నారు. అదేవిధంగా మహారాష్ట్రలో బీజేపీ చైతన్యానికి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కృషి చేశారు. ప్రజల్లో భారతదేశంలోనే మరో పూలేగా ఆయన ఎదిగారు. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం జనసేన పార్టీని స్థాపించారు. జై జనసేన.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడానికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం ఇక్కడికి విచ్చేసాం. అదేవిధంగా ఇట్లాంటి నాయకుడు ఎంతోమంది చదువుకోవాలా, దేశంలో ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే నినాదంతో జ్యోతిరావు పూలే గారు ఎంతోమందిని విద్యావంతులు చేసినటువంటి వాళ్ళలో మొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతోమందికి ఆయన నినాదాలను తీసుకెళ్తూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి జ్యోతిరావు గారి పూలే గారి సిద్ధాంతాలని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈరోజు ఆయనకి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం నివాళులు అర్పించుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.